అతన్ని మోరియా పర్వతం మీద తీసుకెళ్ళి అతన్ని దహన బలిగా నాకు ఇవ్వు అన్నాడు. అబ్రహాముని దేవుడు పరీక్షిస్తున్నాడు. అసలు క్రియలు ఉండయా లేవా అబ్రహాములో? అబ్రహాములో క్రియలు ఉండయా లేవా పరీక్షించాలని అబ్రహాముకి విశ్వాసం ఉందండి. జరిగింది ఏంటంటే, దేవుడు ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో ఏం చేశాడు తెలుసా? ఆ రాత్రి దేవుడు మాట్లాడాడు. తెల్లవారుతుండగా అబ్రహాము లేచాడు, పనివారిని తీసుకున్నాడు, దానికి కావలసిన అన్ని సిద్ధం చేసుకుని ప్రయాణమై వెళ్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఏం కనపడుతుంది అక్కడ? క్రియలు కనపడుతున్నాయి. గమనించాలండి, దేవుని వాక్యం ఉన్న మన జీవితాల్లో దేవుడు నీలో క్రియలు ఉండయా లేవా, నువ్వు చేయటానికి ముందుకు సాగుతున్నావా లేదా, చెయ్యాలని ఆలోచన ఉందా లేదా, నిన్ను పరీక్షించాలని, నిన్ను పురుకొల్పాలని ప్రభు చూస్తున్నాడు. అబ్రాము చెప్పంగా ఏం చేసా తెలుసా? క్రియలు చెయ్యాలి. ఏం చేయాలి?